మధు మ్యాడీతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి మ్యాడీ ఎంతసేపు చిన్ని గురించి ఆలోచిస్తావు? నువ్వు చిన్నీనే భార్యగా అనుకున్నప్పుడు మరి శ్రీయతో ఎందుకు ఎంగేజ్మెంట్కి ప్రిపేర్ అయ్యావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే మ్యాడీ అయితే నేనేం శ్రీయతో ఎంగేజ్మెంట్కి ప్రిపేర్ అవ్వలేదు, మా అమ్మ వాళ్ళు నన్ను అలా ప్రిపేర్ చేయించారు, అంతేగాని నాకు శ్రేయ మీద ఎలాంటి కోరికలు ఆశలు లేవు. నేను ఎప్పటికైనా సరే చిన్నీనే నా భార్యగా అనుకున్నాను. నేను అదే నా నిర్ణయం, నేను నిర్ణయాన్ని మార్చుకోకుండా ఉండాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు వచ్చి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మధు అయితే లేదు మ్యాడీ, నీ మనసును నువ్వు మార్చుకో, అప్పుడు నువ్వు శ్రేయతో ఎంగేజ్మెంట్ కోసం ఎలా ప్రిపేర్ అయ్యావో ఇప్పుడు కూడా ప్రిపేర్ అవ్వు. నువ్వు నా మెడలో 10 మంది ముందు తాళి కట్టావు, పంచభూతాల సాక్షిగా ఆ గుడిలో దేవాలయంలో పవిత్రమైన దేవాలయంలో నా మెడలో నువ్వు తాళి కట్టావు. ఇప్పుడు నువ్వు నా భర్తగా ప్రిపేర్ అవ్వు, ఎందుకంటే నేను నీ భార్యని. ఇప్పుడు నువ్వు నా మెడలో పసుపు తాడు కట్టావు, ఎందుకంటే ఇది జన్మ జన్మల బంధం అని చెప్పి అక్కడ ఉన్న మధు మ్యాడీతో అంటుంది. ఆ మాట వినగానే మ్యాడీ మౌనంగా ఉంటాడు. అది చూసి మధు అయితే ఇలా అంటూ ఉంటుంది, అయినా మ్యాడీ నువ్వు అన్ని విధాలుగా ఆలోచిస్తావు కదా, ఇలా ఎందుకు ఆలోచించవు? నా మెడలో తాళి కట్టి మళ్ళీ నేను నీ భర్తను కాదు అంటే ఒక ఆడది ఎలా తట్టుకోగలదు చెప్పు? నువ్వు కూడా ప్రిపేర్ అవ్వు, నువ్వు నా భర్తవి, నేను నీ భార్యని అని చెప్పి మధు మ్యాడీతో అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మ్యాడీ అయితే కరెక్ట్ కాదు మధు, కరెక్ట్ కాదు, నువ్వు ఇలా ఆలోచించడం కరెక్ట్ కాదు. నువ్వు నా గురించి ఆలోచిస్తూ నా బాధను అర్థం చేసుకుంటావని ఎన్నాళ్ళు నమ్మాను. ఎన్నాళ్ళు నా బాధను ఎవరు అర్థం చేసుకోకపోయినా నువ్వు ఒక్కదానివే అర్థం చేసుకుంటావని అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడి తప్పు చేస్తున్నావు, నువ్వు కూడా కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది అని చెప్పి మ్యాడీ అంటాడు. ఆ మాట విని మధు అయితే ఒక్కసారిగా మౌనంగా ఉండిపోతుంది.